పూర్ స్టూడెంట్ అంటే ఇష్టమా లేదంటే క్లెవర్ స్టూడెంట్ అంటే ఇష్టమా?
మరి ఈ క్వశ్చన్కి నీ కళ్ళల్లో రెండు కళ్ళల్లో ఏ కన్ను అంటే ఇష్టం అన్నట్టు అడిగారండి క్వశ్చన్. ఒక తల్లికి నలుగురు కొడుకులు ఉన్నారనుకో, ఆ నలుగురు కొడుకుల్లో ఏ కొడుకు అంటే ఇష్టం అని చెప్తుంది తల్లి? నలుగురు అంటే ఇష్టం. అలాగే నా క్లాస్లో ఉన్న పిల్లలందరూ నాకు ఇష్టమే. నేను 20 సంవత్సరాలు టీచ్ చేసిన ప్రతి స్టూడెంట్ నాకు ఇష్టమే. ప్రతి ఒక్కొక్క స్టూడెంట్ ఒక్కొక్క స్కిల్ ఉంటుంది. ఒకటి కార్పెంటరీ చేసే స్కిల్ ఉంటుంది, ఒకటి సింగింగ్ స్కిల్ ఉంటుంది, ఒకటి డాన్సింగ్ స్కిల్ ఉంటుంది, వాళ్ళు ఇంజనీరింగ్ సైడ్ వెళ్ళే స్కిల్ ఉంటుంది, ఒకళ్ళు ల్యాబ్లో యూజ్ చేసే స్కిల్స్ ఉంటాయి. ఇలా ప్రతి స్టూడెంట్ నాకు ఇష్టమే. అలా ప్రతి స్టూడెంట్ని ఎంకరేజ్ చేసినప్పుడే దేశానికి మనం ఎంతోమంది అబ్దుల్ కలాం కానీ, అలా మనం నరేంద్ర మోడీని కానీ ఇవ్వగలమండి. పూర్ స్టూడెంట్ నుంచి వచ్చిన, పూర్ అంటే పేదరికం నుంచి వచ్చిన మన ప్రైమ్ మినిస్టర్ కాగలిగినప్పుడు క్లాస్లో స్టూడెంట్స్ కూడా కాగలరు కదా. అలా ఉద్దేశంతోనే ప్రతి ఒక్క స్టూడెంట్కి మేము ఎంకరేజ్ చేస్తాం. ఏ టీచర్కి కూడా ఒక స్టూడెంట్ ఇష్టం ఒక స్టూడెంట్ ఇష్టం లేకపోవడం ఉండదు. ప్రతి స్టూడెంట్ తన పిల్లలుగానే భావిస్తుంది. అందులో మేము కూడా ఒకటి.